మొత్తానికైతే కార్ అతను వచ్చేసాడు. లగేజ్ మొత్తం అయితే ఎక్కిచ్చేసాము. సో మేము అంతకుముందు అంటే మేము దిగిండేదేమో కాచిగూడలో. కాచిగూడలో నుంచి మా కర్నూలుకి వెళ్ళేటువంటి కార్లు అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకుంటేనేమో మా ముగ్గురికి కలిపి అంటే మా నలుగురికి కలిపి 700 అడిగిందనమాట. సో మళ్ళీ మేము కర్నూలు నుంచి అంటే అది కూడా షేరింగ్లో ఇలాగా మేము మిడిల్ది తీసుకున్నాం అనుకోండి, మా పాపతో పాటు పైసలు కట్టాలి, ఎంత లేదన్నా కానీ 1000 రూపీస్. సో ఇంకా మళ్ళీ క్యాబ్ అతనికి ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మేము అక్కడ నుంచి వేరే చోట నుంచి ఇంకో చోటికి, అలాగే మొత్తం 1700 అవుతుంది. అదే బ్లా బ్లాలో అయితే మాకు 1500లో అయిపోయింది. మొత్తానికి అయితే చూడండి మేమైతే కర్నూలుకి రీచ్ అయ్యాము. మళ్ళీ అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో మాకైతే ఎక్కువ ఖర్చు కూడా అనిపించలేదు. ఇలాగ లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా చిట్టి తల్లి చూడండి వాళ్ళ అమ్మమ్మని చూడంగానే ఎంత హ్యాపీనెస్. ఇప్పటి నుంచి కర్నూలు వ్లాగ్ వచ్చేస్తాయి. Bye bye.